Test క్రికెట్లో ఈ ఏడాది అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన ఆటగాళ్లలో ప్లేయింగ్ ఎలెవన్ను స్టార్ స్పోర్ట్స్ ప్రకటించింది. అంటే దక్షిణాఫ్రికా, భారత్ మధ్య Boxing Day test lunch break సందర్భంగా ఈ లిస్ట్ను స్టార్ స్పోర్ట్స్ విడుదల చేసింది. ఈ జాబితాలో ఓపెనర్లుగా ఆసీస్ ఆటగాడు ఉస్మాన్ ఖవాజా, టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మకు టో చోటు దక్కింది. అదేవిధంగా మూడు, నాలుగు స్థానాల్లో England veteran Joe Root, Kiwis captain Kane విలియమ్సన్ను ఎంపిక చేసింది. ఐదో స్థానంలో ట్రావిస్ హెడ్కు అవకాశం దక్కగా, ఇక వికెట్ కీపర్గా ఇంగ్లాండ్ ఆటగాడు జానీ బెయిర్స్టో ఎంపికయ్యాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ జట్టులో టీమిండియా స్టార్ ఆటగాడు రన్ మిషన్ విరాట్ కోహ్లీకి చోటు దక్కకపోవడం గమనార్హం. దీంతో స్టార్ స్పోర్ట్స్ పై కింగ్ కోహ్లీ అభిమానులు మండిపడుతున్నారు. ఈ ఏడాది టెస్టుల్లో మిడిల్ ఆర్డర్లో అద్భుతంగా రాణిస్తున్న కోహ్లీకి చోటు ఇవ్వ ఇవ్వకపోవడంపై అభిమానులతో పాటు మాజీ క్రికెటర్లు సైతం ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన రోహిత్ శర్మ కూడా ఏంటిది ఇలా జరిగింది అంటూ ఆహ్, కోపంతో మండిపడినట్టు సమాచారం. స్టార్ స్పోర్ట్స్ను అభిమానులు దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. ఇదే విషయంపై టీమిండియా మాజీ ఆల్రౌండర్ ఇర్ఫాన్ పఠాన్ సైతం స్పందించి ఈ ఏడాది టెస్టుల్లో యాభై ఐదు బ్యాటింగ్ యావరేజ్ ఉన్న కోహ్లీకి ఇయర్ ఆఫ్ the టీంలో చోటు దక్కకపోవడం షాకింగ్గా ఉందని ఒక జాతీయ ఛానల్తో పేర్కొన్నాడు. కాగా ఈ ఏడాది ఎనిమిది టెస్టులు ఆడిన విరాట్ కోహ్లీ యాభై నాలుగు సగటుతో ఐదు వందల తొంభై ఐదు పరుగులు చేశాడు. అతడు ఇన్నింగ్స్లో రెండు సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీ కూడా ఉంది. ఇక Star Sports test team of the year గనుక ఒక్కసారి గమనించినట్టయితే దానిలో ఎవరున్నారో చూద్దాం. ఉస్మాన్ ఖవాజా, రోహిత్ శర్మ, జో రూట్తో పాటుగా Kane Williamson, Travis Head, Jonny Bairstow, Ravindra Jadeja, Ashwin, Mitchell Starc, Pat కమిన్స్తో పాటు స్టువర్ట్ బోర్డ్ కూడా ఉన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.